హాయ్, హలో, నమస్తే, welcome to Tea For All. ఈరోజు మనం లావెండర్ టీ చేయబోతున్నాం. ఈ లావెండర్ టీ అనేది, మీరు లావెండర్ అనేది ఏంటంటే చాలామంది ఆ పర్ఫ్యూమ్స్ స్మెల్ వరకే వినే ఉంటారు. చాలా అంటే చాలా ఆరోగ్యకరం. ఇదిగోండి, లావెండర్ అంటే ఇలా ఉంటుంది. అంటే మనం ఎక్కువ ఎక్కువ పర్ఫ్యూమ్స్ వల్లే చూసుంటాం, కానీ దానికి అది ఇలా ఉంటుంది. చూసారు కదా, ఇలా ఉంటుంది. ఈ ఫ్లవర్ ఇలా ఉంటుంది. స్మెల్ అయితే ఇలా ఉంటుంది. స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. జీవితంలో లావెండర్ అంటే స్మెల్ వరకే మనకు తెలుసు. సో ఇది దీంట్లో ఈ ఫ్లవర్లో చాలా పోషక విలువలు ఉన్నాయి. సో ఈ టీ దీంతో టీ మనం చేసుకుంటే కనుక దీంట్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. సో అవి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే బాగా మన స్ట్రెస్ని, అంటే హెడేక్ కానీ స్ట్రెస్ కానీ ఎక్కువ ఉంటే కనుక ఈ దీంతో ఒక్క టీ తాగితే చాలు, మనకు అది రిలాక్స్ వచ్చేస్తుంది. తర్వాత దీనివల్ల ఏంటంటే డైజెషన్ సిస్టమ్ మెరుగుపడుతుంది. తర్వాత దీనివల్ల హార్ట్, గుండెకి సంబంధించిన వ్యాధులన్నీ కంట్రోల్లోకి వస్తాయంట. సో రక్తపోటు కానీ బ్లడ్ కొలెస్ట్రాల్ ఇవన్నీ కూడా ఈ లావెండర్ టీ వల్ల కంట్రోల్ అవుతున్నాయి. తర్వాత దీనివల్ల ఏంటంటే స్కిన్ టోన్ కూడా సూపర్ ఉంటుంది, డైజెషన్ సిస్టమ్ బాగుంటుంది. సో దీనివల్ల హెయిర్ కూడా రీగ్రోత్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయంట. సో దీనిలో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. సో దీంతో టీ అనేది ఎలా చేయాలి ఏంటనేది మీకు సింపుల్గా ఈజీ మెథడ్లో మీకు చూపిస్తాను. దీని ఫ్లవర్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఉంటుంది, చూసారు కదా. చూడు, చాలా చిన్న చిన్నగా భలే ఉంటాయి ఫ్లవరు. కానీ ఇది స్మెల్ కూడా చాలా, అంటే మీకు లావెండర్ పర్ఫ్యూమ్ తెలుసు కదండి, సో స్మెల్ కూడా అంత బాగుంది. సో దీంతో టీ కూడా ఇంకా చాలా బాగుంటుంది. సో మనకి ఈ టీ చేయడానికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో తెలుసు కదండి. మెయిన్లీ మనకి లావెండర్ కావాలి. సో ఈ లావెండర్ ఫ్లవర్ కావాలి. ఈ లావెండర్ ఫ్లవర్ అనేది ఇలా ఉంటుందండి. ఇది ఒక్క స్పూన్ కావాలి మనకి. ఇగో చూసారు కదా, ఇలా ఉంటుంది. ఒక ఫ్లవర్ చాలా చిన్న చిన్నగా, లైక్ మన ఇంట్లో జీలకర్ర ఉంటుంది కదా, సో అలా ఉంటాయి చిన్న చిన్న ఫ్లవర్స్. ఇవి బాగా డ్రైవి. సో చాలా బాగున్నాయి, చూసారు కదా. ఈ స్మెల్ కూడా చాలా బాగుంది. ఇది ఒక స్పూన్ కావాలి. ఒక స్పూన్ అంటే సుమారుగా మీకు ఒక 110 నుంచి 200 ఫ్లవర్స్ వచ్చేస్తున్నాయి. ఎందుకంటే చాలా చిన్నవి కాబట్టి మనకి ఒక స్పూన్ సరిపోతుంది. తర్వాత దానికోసం హనీ కావాలి, ఎందుకంటే టేస్ట్కి హనీ ఇంపార్టెంట్. సో చాలా మంది షుగర్ వేసుకుంటారు, కానీ నేను హనీ రికమెండ్ చేస్తాను. వెయిట్ లాస్ అవ్వాలంటే హనీ కావాలి. తర్వాత ఏంటంటే చిన్న అల్లం ముక్క, చూసారు కదా, చిన్న అల్లం ముక్క, ఒక టీకి కదా చిన్న అల్లం ముక్క. తర్వాత చిన్న దాల్చిన చెక్క ముక్క, ఇగో ఇవి సరిపోతుందండి. తర్వాత ఒక గ్లాస్ ఆఫ్ వాటర్, తర్వాత ఒక లెమన్ స్లైస్, ఎందుకంటే ఒక మనకి 2 డ్రాప్స్ దాకా మనకి రిక్వైర్మెంట్ ఉంటుంది. ఒక లెమన్ స్లైస్, అంతేనండి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. సో ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు మీకు తెలుసు కదా, శుభ్రం మనం చక్కగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. తర్వాత మంచిగా ఒక టీ ప్యాన్ పెట్టుకోవాలి. ఈ టీ ప్యాన్ పెట్టుకొని మనం దాంట్లోనే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి.
ఈ గ్లాస్లో ఈ వాటర్ అనేది కొంచెం కొంచెం మరగాలి. మరిగిన తర్వాత మనం ఏదైతే ఈ లావెండర్ ఉంది కదా, ఈ లావెండర్ ఫ్లవర్, సో నేను ఆన్లైన్లో ఇది బుక్ చేసుకున్నాను. మీకు డిస్క్రిప్షన్లో లింక్ కూడా పెడతాను. మీరు కనుక కావాలనుకుంటే దీన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. దాని లింక్ పెడతాను, చూసుకోండి. ఇది ఏంటంటే నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, చాలా బాగుంది కూడా. మీకు చూపిద్దాం, ఈ వీడియో చేద్దామని చెప్పేసి ఇది నేను ఈ లావెండర్ ఫ్లవర్ని తీసుకోవడం జరిగింది. సో దీంతో టీ ఎలా చేయాలో ఏంటనేది మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో నా వీడియోని మీరు ఫస్ట్ టైం చూస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఇంకా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. సో ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో చేయడానికి అవకాశం ఉంటుంది మీ సపోర్ట్ వల్ల. ఓకేనా అండి? చూసారు కదా, మంచి వాటర్ హీట్ ఎక్కే కదా. ఈ వాటర్లోన ఈ ఒక్క స్పూను ఈ లావెండర్ ఫ్లవర్ వేస్తున్నాను. చూసారు కదా, ఈ వేయంగానే స్మెల్ అయితే అదరహం ఉంటుంది, చాలా బాగా వస్తుంది స్మెల్, మంచి పర్ఫ్యూమ్ స్మెల్ వస్తుంది. సో టీ ఇంకా బాగుంటుంది. చూసారు కదా, స్మెల్ ఇది బాయిల్ అవుతుంటే స్మెల్ చాలా బాగుంది. దాంట్లోనేమో చిన్న అల్లం ముక్క, చూసారు కదా, దాంట్లో ఒక టేస్ట్ కోసం అండి ఇది, అల్లం ముక్క రిక్వైర్మెంట్ ఏం కాదు, టేస్ట్ కోసం నేను వేస్తున్నాను. ఒక చిన్న అల్లం ముక్క, ఒక చిన్న దాల్చిన చెక్క, ఇదేనండి. సో ఇది వేసి చక్కగా నీట్గా బాయిల్ అయ్యేటట్టు చూసుకోవాలి. కొంచెం ఒక ఎలా లేదైనా సరే మనకి 2-3-5 మినిట్స్ మనకి బాయిల్ చేయాలి. ఎందుకంటే ఆ ఫ్లవర్లో ఉండే మనకి పోషకాలు ఏవైతే ఉన్నాయో అవి బాయిల్ అయ్యి ఆ వాటర్లో డైల్యూట్ అవ్వాలి. ఓకేనా అండి? చూసారు కదా, కలర్ కూడా చేంజ్ అవుతుంది, వాటర్ కలర్ కూడా చాలా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా చేంజ్ అవుతుంది. సో అంతలోగా మనం ఏం చేయాలంటే ఒక గ్లాస్ తీసుకోవాలి. ఇది బాయిల్ అయ్యేసరికి కొంచెం టైం పడుతుంది. ఈ టైంలో మనం చూపించు, ఈ టైంలో మనం ఒక గ్లాస్ తీసుకోవాలి. ఈ గ్లాస్లోనేమో ఒక 2 డ్రాప్స్, ఒక 2 అంటే 2 డ్రాప్స్, మీరు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఒక 2 డ్రాప్స్ లెమన్ తీసుకుంటున్నాను. తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు హనీ తీసుకోవచ్చు. నేనైతే ఒక 2 స్పూన్స్ తీసుకుంటున్నాను. మీకు ఎంత కావాలో మీరు అంత తీసుకోవచ్చు. కావాలంటే చాలామంది ఏంటంటే హనీ స్వీట్ లేకుండా కూడా తాగొచ్చు. సో నేను చెప్తున్నాను, మీరు అంటే ఒకవేళ మీకు స్వీట్ ఇది నేను తాగలేను, కొంచెం హార్డ్గా ఉందన్న వాళ్ళకి స్వీట్ వేసుకుని అంటే హనీ వేసుకుని తాగొచ్చు, చాలా బాగుంటుంది. ఓకేనా అండి? ఇవాళ లెమన్ వేసుకున్నాను, హనీ వేసుకున్నాను. ఇది కాసేపు బాయిల్ అవ్వాలి. బాయిల్ అయ్యి మనకి కలర్ చేంజ్ అవుతుంది. కలర్ చూసారు కదా, చూపించమ్మా, కలర్ నెమ్మది నెమ్మదిగా చేంజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఈ ఫ్లవర్ అనేది ఆ వాటర్లో బాయిల్ అయ్యి కలర్ చేంజ్ అవుతుంది. మనకి స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. మీరు ఒకసారి నేను చెప్పిన టిప్స్ని మీరు ఒకసారి మీరు పర్సనల్గా ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయండి, మీకు తెలుస్తుంది. అంత టేస్టీగా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. మెయిన్ థింగ్ ఏంటంటే డైజెషన్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో అది మెరుగుపడుతుంది. తర్వాత మనం యాంగ్జైటీ, తర్వాత ఇక తొందర అంటే ఏదైనా విషయం తెలిస్తే ఒక్కసారి మనం హార్ట్ బీట్ పెరిగిపోవడం ఇలాంటివి జరుగుతుంటాయి కదా, గాబర గాబర అవుతుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ టీ అనేది చాలా ఉపయోగపడుతుంది. తర్వాత స్కిన్ టోన్ బాగుంటుంది. తర్వాత ఏంటంటే మీకు బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. మెయిన్ థింగ్ ఏంటంటే హార్ట్.
హార్ట్ సంబంధించిన ఏదైతే డిసీజెస్ ఉంటాయో అది కంట్రోల్ చేస్తుంది లావెండర్ టీ. లావెండర్ అనేది మనం ఓన్లీ పర్ఫ్యూమ్స్ వరకు మనం చూస్తున్నాం, కానీ టీ కూడా చాలా బాగుంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ టీ రెగ్యులర్గా తాగితే కనుక చాలా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మీరు ట్రై చేసి, మీ సెల్ఫ్గా ట్రై చేసి ఒకసారి ఒక 10 to 15 days తాగితే మీకు అర్థమవుతుంది. దీని యొక్క ఈ ఉపయోగాలు అనేది మీకే తెలుస్తుంది. మీకు సెల్ఫ్గా మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఓకేనా అండి? చూసారు కదా, చక్కగా మరిగింది. సో ఈ మరిగిన తర్వాత మనం ఏం లేదండి, సింపుల్గా ఈ మరిగిన ఫ్లవర్ని ఈ అల్లం వేసి దాల్చిన చెక్క వేసి బాగా మరబెట్టాం కదా, ఈ 5 మినిట్స్ మరబెట్టాలి మినిమం, గుర్తుపెట్టుకోండి. 2 to 5 minutes boil చేయాలి ఫ్లవర్ని. బాయిల్ చేస్తే ఆ ఫ్లవర్ యొక్క ఏదైతే పోషకాలు ఉంటాయో అవి వాటర్లోకి డైల్యూట్ అవుతాయండి. ఓకేనా అండి? చూసారు కదా, అయిపోయింది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఒక గ్లాస్లోకి ఫిల్టర్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఫిల్టర్ చేయంగానే మనకి కలర్ అయితే ఎలా వచ్చింది చూసారు కదా, లైట్ పింక్ కలర్ వచ్చింది. కొంచెం హనీ మిక్స్ చేశాను కదా, ఇలా హనీ మిక్స్ చేసుకొని ఎవరికైనా సరే అదే మీరు షాప్ వాళ్ళు అనుకోండి, మీరు షాప్ ఎవరైతే షాప్ వాళ్ళు ఉంటారో ఈ టీ షాప్ వాళ్ళు ఎవరైనా సరే మెయింటైన్ చేయాలనుకుంటే కనుక, అంటే కస్టమర్కి మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి, కస్టమర్ అనేది ఇంప్రెస్ అవ్వాలి. ఇంప్రెస్ అవ్వాలంటే ఏం చేయాలంటే దీనికి మెయిన్ ఏంటంటే మనం ఇలాగా వాళ్ళకి ఇలా గార్నిష్ చేసి పెట్టాల్సి ఉంటుంది. ఇదండి, ఇది లావెండర్ టీ. చాలా అసలుకి ఎంత అంటే దీంతో మనం దీని స్మెల్ ఎంత, పర్ఫ్యూమ్ రూపంలో మన స్మెల్ ఎంత బాగుంటుందో, దీనికి మనం దీన్ని తీసుకోవడం వల్ల కూడా మన ఒంటికి మన ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది, చాలా ఉపయోగాలు ఉన్నాయి. సో మీరు కూడా నేను చెప్పిన టిప్స్ని ఫాలో అయ్యి మీరు తాగితే కనుక, రెగ్యులర్గా తాగితే కనుక చాలా బాగుంటుంది. ఇది హెర్బల్ టీ అంటారు దీన్ని. సో ఇప్పటిదాకా మనం అన్ని పాలతో చెప్పాం కదా, ఇక పైగా ఇక్కడ నుంచి అన్ని వీడియోస్ కూడా హెర్బల్ టీస్ కోసం నేను మీకు చెప్పదలుచుకున్నాను, ఆరోగ్యం కోసం. ఓకేనా అండి? సో దీనికి ఒకసారి సిప్ చేసి చూద్దాం ఎలా ఉందో, టేస్ట్ ఎలా ఉందో చెప్తాను మీకు. వావ్, స్మెల్లే చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. లావెండర్ పర్ఫ్యూమ్ చూసారు కదా ఎలా ఉంటుంది ఆ స్మెల్. సో అదే స్మెల్ ఈ టీలో మనకి తెలుస్తుంది, ఆ టేస్ట్ కూడా అలాగే ఉంటుంది, అలాగే ఉంది. సో చాలా బాగుందండి. సో చాలా thanks అండి మమ్మల్ని సపోర్ట్ చేసి. సో ఇంకా మీకు సపోర్ట్ చేసి ఇంకా చాలా వీడియోస్ చేయదలుచుకున్నాను. ఇంకా సపోర్ట్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ ఇంకెన్నెన్నో మీకు టిప్స్తో ఈవెన్ సీక్రెట్స్తో సహా మీకు చెప్పదలుచుకుంటాను. ఓకేనా అండి? Thank you.